Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. 73వ కీర్తన 25వ వచనం. ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నువ్వు నాకుండగా ఈ లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు చూడండి. దావీదు భక్తుడైతే, అయ్యా ఆకాశమందు నువ్వు తప్ప నాకెవ్వరు లేరు అంటున్నాడు. నువ్వు నాకుండగా నాకేది అక్కర్లేదు. నిజమే కదా, మనకు ఆకాశమందు ఎవరున్నారు? ఆయన తప్ప మనకి ఎవ్వరు లేరండి. ఆయనే మనకు దేవుడై ఉన్నాడు. ఆకాశము భూమిని నిర్మించిన దేవుడు ఆయన. ఆకాశములో దేవుడు మనం చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, ఆకాశమందు మనకి ఎవరున్నారండి? ఆయన తప్ప మనకి ఎవరు లేరు. కనుక దావీదు భక్తుల్లాగా ఆయన మీద ఆధారపడే కృప ఉదయకాలం నా ప్రభునికి అనుగ్రహించును గాక. ఆమేన్. కాబట్టి అంటున్నాడు, ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా, నువ్వు నాకుండగా ఏది నాకు అక్కర్లేదు అంటున్నాడు. మనకి ఏది అక్కర్లేదండి. మనకి ఆయన ఉంటే సమస్తం ఉన్నట్లే. ఆయన ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే. ఆయన ఎవరంటే సంపదల గవిని. ఆయన సమస్తము చేయగలిగిన దేవుడు. ఆయన నీకు ఏది కావాలన్నా ఆయన చేసే దేవుడు. అందుకే ఆకాశమందు ఆయన తప్ప మనకి ఎవ్వరు లేరండి. ఎవరున్నారు ఆకాశమందు అంటే యేసయ్య ఉన్నాడు. నిన్ను నన్ను చూస్తున్నాడు. నువ్వు పడుతున్న శ్రమను చూస్తున్నాడు. నువ్వు పడుతున్న అవమానాలు చూస్తున్నాడు. నువ్వు పడుతున్న శ్రమను, నువ్వు పడుతున్న కరువును, నువ్వు లేమిలో ఉంటున్న స్థితిని ప్రభు చూస్తున్నాడు. కాబట్టి సహోదర సహోదరుడా, ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్న వాగ్దానం ద్వారా ఆకాశమందును దేవుని తప్ప ఇంకెవ్వరు మనకు ఉండకూడదు. అలాగే ఆయన మనతో ఉండగా మనకి ఏది కొదువా ఉండకుండునుగాక. ఆమేన్. కాబట్టి ఆయన మనకుంటే ఏది ఉండదు కొదువు. అందుకే దావీదు భక్తుడు బాగా తెలుసండి. 73వ కీర్తన 23వ కీర్తనలో కూడా అదే మాట మాట్లాడతాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దావీదు భక్తుడైతే దేవుని మీద ఆధారపడుకొని దేవుని మీద ఆనుకొని ఉన్నాడండి. 91వ కీర్తనలో కూడా మహోన్నతుడిని చాటును నివసించువాడే యెహోవా నీడను విశ్రమించిన వాడు. హల్లెలూయా. ఆ మహోన్నతుని చాటును నువ్వు నివసించాలి. ఆయన నీడను ఒక ఆసరాగా నువ్వు చేసుకోవాలి. ఆకాశమందు దేవుడు తప్ప మనకి ఎవ్వరు లేరు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తప్ప మనకి ఎవ్వరు లేరండి. ఆయన మనకుండగా ఏది కొరతలు నీ కుటుంబంలో ఉండకోకుండా పోవును గాక. ప్రతి కొరత నా దేవుడు తొలగించును గాక. కాబట్టి ఆయన మనకుండగా ఏది మనకు అక్కర్లేదండి. ఏది కూడా ఈ లోకంలో అన్నీ కూడా వ్యర్థమే. ఆయన మనతో ఉంటే చాలండి, అన్నీ ఉన్నట్లే.
హల్లెలూయా. ఆయన మనతో ఉంటే తెగులు మనల్ని అంటదు. ఆయన మనతో ఉంటే దిగులు మనల్ని అంటదు. ఆయన మనతో ఉంటే ఏ కరువు మనల్ని అంటదు. ఆయన మనతో ఉంటే ఏ శత్రువు కూడా మన వైపు చూడటానికి కూడా భయపడతాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మనతో ఉండును గాక. నీ కుటుంబంలో ఏ కొరత కలిగి నువ్వు ఉన్నావు, నా ప్రభు నీతో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన నీకు ఉంటే నీకు ఏ కొదువ లేకుండా ఉంటుంది. హల్లెలూయా. దావీదు భక్తుడైతే అనేకమైన శ్రమలలో కూడా సంతోషంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. ఆ శ్రమలను రాసిన కీర్తనే అంటున్నాడు, అయ్యా, ఆకాశమందు నువ్వు తప్ప నాకెవ్వరు లేరు, నువ్వు నాకుండగా నాకు భయమేలా? హల్లెలూయా. ఒకవేళ శత్రువు భయం చేత నువ్వు భయపడుతున్నావేమో సహోదరి సహోదరుడా, నీకున్న శత్రువును బట్టి నాకంటే బలాఢ్యులు, నాకంటే గొప్పవారని భయపడుతున్నావేమో. దేవుడు అంటున్నాడు, దావీదు అంటున్నాడు, అయ్యా, నువ్వు నాకుండగా నాకెవ్వరు, ఏది నాకు అక్కర్లేదు. ఈ లోకంలో మనకేది అక్కర్లేదు. దావీదు ఎంత, గొలియాతు ఎంత అండి? హల్లెలూయా. దావీదు గొలియాతుని చంపగలిగిన సమర్థము, శక్తి ఎవరిచ్చారంటారు? దేవుడిచ్చాడు. నీకున్న గొలియాతు లాంటి శత్రువులు, గొలియాతు లాంటి శ్రమలు నీకు పోవాలంటే ఆయన మీద ఆశ్రయించు. ఇటు కృప ప్రభు మీ అందరికీ దేవుడు మహిమకరంగా జరిగించును గాక. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల దేవుడు నెరవేర్చి నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise the Lord.